tirupati కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులతో కలిసి యువత పోరు 5000 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేపట్టింది. అనంతరం ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి tirupati జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందించారు. అనంతరం కలెక్టర్కి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తప్పుడు వాగ్దానాలతో ప్రజలను మోసం చేసిందని అన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి నేడు ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదని, జగన్ సీఎంగా ఉన్న సమయంలో నాడు నేడు ద్వారా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు బైజూస్ ద్వారా ట్యాబులు, ల్యాప్టాప్లు అందించారని అన్నారు. డాక్టర్ కావాలన్న విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేవారని, నేడు కూటమి అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్పిందని, నేటి వరకు ఇచ్చిన 700 కోట్లే కానీ కావాల్సింది మాత్రం 4000 కోట్లని అన్నారు. బడ్జెట్లో కూడా తక్కువ మొత్తం కేటాయించారని, విద్యార్థులు చదువులు మానుకునే పరిస్థితి నెలకొందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశంతో నేడు కలెక్టరేట్ వద్ద ఆందోళన చేసి కలెక్టర్కి వినతిపత్రం సమర్పించినట్లు పేర్కొన్నారు. డిఎస్సి ఊసేలేదని, యువతకు ఉద్యోగం వచ్చే వరకు 3000 నిరుద్యోగ భృతి కల్పిస్తామని అన్నారని, నేటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. కూటమి ప్రభుత్వం దగా చేస్తోందని, ప్రభుత్వం చేస్తున్న దగాకోరుతనానికి వ్యతిరేకంగా నేడు ఆందోళన చేపట్టామని పేర్కొన్నారు. జగన్ 15 మెడికల్ కాలేజీలు కట్టాలని నిర్ణయించారని, ఇందులో 5 కాలేజీ పూర్తి చేశారని అన్నారు. కానీ నేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తామని అంటున్నారని, దీనిని మేము వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. కూటమి తీరు పట్ల విద్యార్థులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు.
ఎంత దగా చేస్తున్నది, ఎంత మోసం చేస్తున్నది, ఎంత దుర్మార్గంగా వాడుకున్నది, ప్రజలనందరినీ కూడా వాడుకొని ఓట్లు వేయించుకొని ఈ రోజున ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చేస్తున్నటువంటి ప్రకటనలకి, చేస్తున్నటువంటి ఈ దగాకి వ్యతిరేకంగా ఈ రోజున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమున్నతమైనటువంటి ఆశయంతో 17 మెడికల్ కళాశాలల్ని, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ఏర్పాటు చేయాలని తీర్మానించి 5 మెడికల్ కళాశాలల్ని పూర్తి చేసి దాదాపు 700 మంది విద్యార్థులకు అందులో సీట్లు కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు చదువుకుంటున్నారు. దాదాపు 2550 మెడికల్ సీట్లను కేంద్ర ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చదువు ఉచితంగా ఇవ్వటానికి, పేద ప్రజలకు సమున్నతమైనటువంటి నాణ్యమైన వైద్య విద్య ఇవ్వటానికి ఆయన 17 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలని తలపిస్తే, ఈ రోజున మిగతా 12 మెడికల్ కళాశాలలు మాకు అవసరం లేదు, ఇవన్నీ కూడా ప్రైవేటీకరిస్తాము అని పేద విద్యార్థుల మీద పగతో చేసినటువంటి ఈ దగాకు వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలతో, ఆయన నేతృత్వంతో, ఆయన ఆదేశంతో లక్షలాది మంది ఈ రోజున తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా ఓ కథన రంగంలోకి దూకినట్టుగా పెద్ద ఎత్తున ఈ రోజున ఉద్యమించి మా బాధలు ఇవి, మా బాధల్ని తీర్చకపోతే మరింత పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామోనని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకందరికీ కూడా ఈ రోజున విజ్ఞాపన పత్రాలు ఇవ్వటం జరిగిందని తెలియజేస్తారు.